రాజుగారు ఎక్కడికి వెళ్ళొస్తున్నారో?
వేటకెళ్ళొస్తున్నాను.
అమ్మాయిల వెటక?
అవును అని అందామని ఉన్నా బొమ్మరిల్లు సినిమాలో మీరు ప్రకాష్ రాజు లాంటి వారు కదా, అందుకే కాదు అని అందామనుంది.
అవునన్నా కాదన్నా సినిమాల్లో నువ్వేమైనా ఉదయ్ కదా అనుకుంటున్నావా?
కాదు కాదు, ఏబిసిడిఎఫ్జి బాలుని.
చూసావంటే వాడికి ఎంత పొగరో.
మీ కొడుకే కదండి, అన్నీ మీ లక్షణాలే.
అంటే నాకు పొగరంటావా?
మీకు పొగరన్నా ఒగరన్నా చాలా ఇష్టం కదండి.
ప్రాస కోసం భాషని భర్తను కూని చేయకే.
చెప్పడానికి
చూశావంటే నా మటుకు నేను కాకిలా అరుస్తుంటే వాడు ఎఫ్ఎం రేడియోలో జాకీలా ఎలా నవ్వుతూ మాట్లాడుతున్నాడో.
అలాగా,
కాకికి పిండం పెట్టినట్టే మీకు అన్నం పెడితే సైలెంట్ గా ఉంటారు.
ఆహా,
అంటే దాని అర్థం మీరు ఆకలికి ఆగలేరు కదండి.
ఓకే ఓకే, అలాగా
ఎప్పుడైనా ఓసారి కొడుకును కొడదామంటే నువ్వు నా పుట్ట మీద కొడతావు కదంటే.
అలాగేరా,
ఒరేయ్, వెళ్ళి ఏదైనా జాబ్ అప్లై చేసి తగలరా.
ఓకే, ఉంటా మరి.
ఛ, ఈ లోకల్ రౌడీలు నమ్ముకొని చాలా తప్పు చేశాను. అదే ముంబై కిల్లర్స్ నమ్ముకుంటే చాలా బాగుండేది. నాకు తెలుసురా, do or die పద్ధతి మీకు చాలా ఇష్టమని. మీరు డై అయితే ఇంతవరకు రాలేరు. డూ అంటే సాధించారు కనుక వచ్చారు. నేను చెప్పింది అక్షరాల నిజం కదూ? ఏంట్రా పాయింట్ ఫైవ్ వాళ్ళలాగా తలదించుకున్నారు? ఏమైంది? మాట్లాడరే.
ప్లాన్ బెడిసికొట్టిందన్నా.
సిగ్గు లేకుండా ఇది చెప్పడానికి వచ్చారా?
సిగ్గు వదిలేస్తే నీ దగ్గరకు వచ్చావన్నా.
రేయ్, చాలా ఆపండ్రా. చాలు చాలు బాలు, నువ్వు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు. నిన్ను వదలను, నిన్ను వదలను, నిన్ను ముక్కలు ముక్కలుగా చేసి నరికి చంపేస్తాను.
సార్, మాకు ఇంకో అవకాశం ఇవ్వండి. వాణ్ణి India cricket team all out అయినంత ఫాస్ట్ గా లేపేస్తాం.
ఆ ఆ బాలుగాడిని కంగారు పెట్టడానికి మీరేమైనా గంధర్వులా? మీ వల్ల కాదు. ఈ విషయం నాకు వదిలేయండి.
మీరు నిజంగా వదిలేయమంటే మేమెందుకు పట్టుకొని ఎలాడుతాం సార్? మీరు కూడా ఆ బాలుగాడిని మర్చిపోండి.
రేయ్, డ్రామాలాడుతున్నారా? మర్చిపోవడానికి వాడు ఏమైనా రాత్రొచ్చిన కలకాదురా? పట్టపగలే నా కూతుర్ని లేవదీసుకుపోయి కెపాసిటీ ఉన్న దమ్మున్న మగాడు మనగాడు వాడేరా, వాడే.
సార్, మొగాడితో మొరటోడితో మనకెందుకు సార్? నా మాట వినండి, మనం డ్రాప్ అవుదాం.
అవును, నేను బాగా ఆలోచించాను.
అందుకే డ్రాప్ అవుదాం సార్.
వాడిని మీరేం చేయలేరు. ఈ పని మీ వల్ల కాదు. వాడి సంగతి నేను చూస్తాను.
బాలు, నాకు నీ ఆటోగ్రాఫ్ ఇవ్వా?
ఆటోగ్రాఫ్ ఇవ్వడానికి నేనేమైనా సచిన్ టెండూల్కర్నా, ధోనీనా?
నా లవ్వర్వి, అలాగే నా ప్రేమికుడివి.
ప్రేమికుడు ప్రభుదేవ కదా.
ప్రేమలో ఉన్న వాళ్ళకి జోకులు, పదవిలో ఉన్న వాళ్ళకి షాకులు వర్కౌట్ కావమ్మా.
పంచి డైలాగులు వేస్తే పడిపోవడానికి నేను నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ హీరోని కాదు. This is two thousand seven, so I'm two thousand seven hero. Okay darling, రెండు వేల ఏడులో మాట్లాడు, ఏడవకుండా.
ఎనీవే, రేపు టెన్ థర్టీకి ఇందిరా పార్క్ లో కలుస్తాను. Okay, be ready, bye.
Excuse me sir,
నేరుగా లోపలికి వచ్చేసారు, ఇంకెందుకు ఎక్స్క్యూజ్ మీ?
పర్మిషన్ లేకుండా లోపల రావడం తప్పే, అందుకే క్షమాపణ కోరుకుంటున్నాను సార్.
ఇంతకీ మీరు ఏ పని మీద వచ్చారు?
ఒక కొత్త మనిషి ఇంటికి వచ్చినప్పుడు కూర్చోమనడం సంస్కారం సార్.
పదవి తెలియకుండా పవర్ ఎలా ఇస్తామయ్యా? ఏంటి అర్థం కాలేదా? ఇప్పుడు చూడమ్మా, సీఎం అనుకో ఓ రకం వాల్యూ, ఎంపీ అనుకో ఇంకో రకం వాల్యూ, అదే ఎమ్మెల్యే అనుకో మరో రకం వాల్యూ. సో పదవిని బట్టి పరపతన్నమాట. ఇంతకీ తమర పేరేంటి?
తిరుపతి సార్.
ఆహా, వచ్చి ఇంతసేపు అయినా కూడా ఏ పని మీద వచ్చారో చెప్పనేలేదు.
సార్, ఈ తిరుపతి తన పరపతిని ఉపయోగించి కరోడపతి అవ్వాలనుకున్నాను సార్. కానీ నా ఆశలన్నీ అడియాసలయ్యాయి సార్.
అయితే నన్నేం చేయమంటారు?
మా నిరుద్యోగ సంఘంలో చేరమంటున్నాను.
నీ మెంటాలిటీ చూసే అనుకున్నా నువ్వు ఇలాంటి ట్విస్ట్ ఏదో ఇస్తావని.
ఇవ్వడం కాదు సార్, అభ్యర్థిస్తున్నాను. మీరు మా సంఘంలో చేరితే చాలా లాభాలుంటాయి సార్.
నీ లాభం సంగతి సరే, ఇంతకీ నాకొచ్చే లాభం ఏంటో చెప్పు.
అక్కడికే వస్తున్నాను సార్.
ఎక్కడికి? తిరుమల నుండి అలిపిరికా?
కాదు సార్, ఆ పాయింట్కే వస్తున్నాను.
సెటైర్ లాపి ముందు మ్యాటర్ ఏంటో సెటిల్ చేయి.
మీరు నాకు ఆ అవకాశం ఇవ్వటం లేదు కదా సార్.
అయ్యో దేవుడా, ఉదయాన్నే ఊతప్పం తిందామని బయలుదేరుతుంటే వీడెవడండి బాబు?
Hero Mohan Babu sir, director E V V sir.
నీ యబ్బ, ఏం కావాలో చెప్పు.
Erragadda mental hospital address కావాలి సార్.
ఎందుకు?
ఈ మధ్య ఎందుకో సార్ చాలా మంది నన్ను చూసి పారిపోతున్నారు. నాతో మాట్లాడాలంటేనే భయపడుతున్నారు సార్.
నీకు మెంటల్ హాస్పిటల్ అడ్రస్ చెప్తాను సరే, ఇంతకీ నీకు ఈ అడ్రస్ ఎవరు చెప్పాడు?
పిచ్చివాడికి అడ్రస్, హాలీవుడ్ హీరోయిన్ కి డ్రెస్సు ఎందుకు సార్?
అబ్బని యబ్బ, వీడేదో పెద్ద మెంటలోనే ఉన్నాడు. రై నిన్ను లే.
మరి నా మెంటల్ హాస్పిటల్ అడ్రస్?
ఈ మగవాళ్ళు ఎప్పుడూ ఇంతే, పెళ్ళవక ముందు వెయిట్ చేస్తారు, పెళ్ళైన తర్వాత వెయిట్ పోస్ట్ అంట కడతారు. ఛా! అందరూ వెయిట్ చేయడంలో ఆనందం ఉంది అంటారు, నాకు మాత్రం నరకం కనిపిస్తోంది. అయినా నా పిచ్చి కానీ బాలు లాంటి మంచి మనసున్న వాడి కోసం వెయిట్ చేయడంలో తప్పే ఉంది. ఏ మనసా, ఆగలేవా? ఎందుకలా నసపెడుతున్నా? రాని, అతన్ని కాసేపు ఏడిపిస్తాను.
హాయ్. ఆ తొక్కలో కోపం కాస్త పక్కన పెట్టి విషయానికి రా.
నువ్వు నాతో మాట్లాడొద్దు.
ఇద్దరం కలిసి మాట్లాడుకోవడానికేక ఇంత దూరం తగలడింది? తీరా ఇంత దూరం వచ్చాక మాట్లాడనంటావేంటి?
నువ్వెంతో సిన్సియర్ లవర్వి అనుకున్నాను.
అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను సిన్సియర్లా ఉన్న కానా?
అవును,
అయినా మా మగాళ్ళు సిన్సియర్గా ప్రేమిస్తే మీ ఆడాళ్ళు ఏం చేశారమ్మా? ప్రేమికుణ్ణి దేవదాసుని మజ్నుల్ని చేశారు.
పార్వతీ లైలాలు కూడా సఫర్ అయ్యారు కదా బాలు.
అబ్బో, ఎంతైనా ఆడదానివి కదా, అలానే మాట్లాడతావు. ఓరి దేవుడా, ఈ ఆడాలను ఎందుకు సృష్టించావయ్యా? మగాడికి జీవితాంతం ఆడదే, జీవితానికి అంతం ఆడదే.
కాపీ డైలాగులాపి ముందు మ్యాటర్కి రా.
అదేదో త్వరగా నువ్వే చెప్పమ్మా.
ఏ, నాకన్నా ఇంపార్టెంట్ పనులు నీకేమున్నాయి?
ఉన్నాయి, నా లవర్ స్వాతిని కలవాలిగా.
నీ లవర్ స్వాతీనా? నేనేగా.
కానీ నువ్వు అలా బిహేవ్ చేయట్లేదే.
సారీ బాలు, లేటుగా వచ్చినందుకు ఏడిపిద్దామని కాస్త హార్ట్ అయ్యేలా మాట్లాడాను. సారీ.
సరే, నేను లేటుగా వచ్చానని ఫీల్ అయ్యావు గానీ నేను ఎందుకు లేటుగా వచ్చానో తెలుసుకున్నావా?
ఎందుకు లేట్గా వచ్చా?
నీకో మంచి గిఫ్ట్ కొందామని సిటీ అంతా తిరిగాను.
గిఫ్ట్ కోసమా? అంత కష్టపడ్డావా బాలు?